Masculine feminine energies గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి మనిషిలో ఉండే ఈ ఎనర్జీస్ ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది?
సో ఈ రెండు ప్రతి వాళ్ళలో ఉంటాయి. అది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. అవసరం.
పురుషుల్లో చాలా మందిలో ఉంటుంది ఇలాంటి ఒక energy.
They majorly want to be a provider. అది చెయ్యలేకపోవటమే కాకుండా
The higher you go, the feminine energy చాలా intuitive and it actually leads.
Correct. Very true. Already they know that path is already protected intuitively by the.
As an individual ఈ రెండు కలగలిసి ముందరికి తీసుకెళ్ళాలంటే how does it work అంటే?
ఇప్పుడు మీకున్న ఇన్సెక్యూరిటీస్ వేరే వాళ్ళ మీద రబ్ చేయటం is not the right way.
Correct.
మీకు ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయని తెలిస్తే యాజ్ అన్ ఇండివిజువల్.
రిలేషన్షిప్స్ అన్ని ఒక మిర్రర్ లాంటివి అని చెప్తారు కదా. ఈ కాంటెక్స్ట్ ఏదైతే చెప్తున్నామనో ఇవి ఆబ్వియస్లీ స్పౌజల్ అండ్ రొమాంటిక్ రిలేషన్షిప్స్లోనే ఈ కైండ్ ఆఫ్ మిర్రరింగ్ జరుగుతుంది.
అవునండి. కరెక్ట్.
ఇంబ్యాలెన్సెస్ because అన్న చెల్లెలతో కానీ నాన్న కూతురుతో కానీ ఈ ఇంబ్యాలెన్సెస్ మనకి ఎక్కువ తారసపడవు.
స్టార్టింగ్‌లో అంతా బావుంటుంది. ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ సెల్ఫ్ అనేది బయటికి రాదు. ఆ వాల్స్ అనేవి కిందకి దించేసాక
రిపీటెడ్గా దెబ్బలు తిని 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 ఉన్న ఫీమేల్కి ఆ ఎనర్జీ ఎప్పుడు.
ఫీమేల్ దానివల్ల వుమెన్ అనేది.
Welcome to the next episode సీక్రెట్తో స్నేహం. ఇవాళ ఒక చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాసెట్ గురించి మాట్లాడబోతున్నాం. మనకి స్త్రీ పురుష తత్వాలు అన్నీ కూడా అందరిలో ఉంటాయి. అండ్ దానికి పరాకాష్ఠ ఏంటంటే అర్ధనారీశ్వర తత్వం, అంటే పురుషులు ప్రకృతి ఒకటే అని నిరూపించడానికి ఎన్నో కథలు, కథనాలు, పురాణాలు చదువుకున్నాం. సో ఇవాళ మనం మాస్కులైన్ ఫెమినిన్ ఎనర్జీస్ గురించి మాట్లాడబోతున్నాం. ప్రతి మనిషిలో ఉండే ఈ ఎనర్జీస్ ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది, అలాగే let's learn more about how to balance these energies. Doctor Kavya, ప్రముఖ hepatologist and spiritual speaker, is back with us. Kavya గారు నమస్కారం.
నమస్కారం అండి. యెస్.
సో
సో ఇది అందరికీ ప్రాబబ్లీ వాళ్ళ ఓన్ లాంగ్వేజెస్‌లో తెలిసేమో. మాస్క్యులైన్ అండ్ ఫెమినైన్ ఎనర్జీ అని అంటాము. యింగ్ అండ్ యాంగ్ ఎనర్జీ అని అంటాము. శివ శక్తి అని అంటాము.
అవును,
ఆపోజిట్స్ అంటాము. In the form of light and dark లేదా good and bad in every Adam and Eve in every way.
Adam and Eve.
అంటే ప్రతిదీ is this masculine and feminine.
Feminine. అవును,
అది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. సో యింగ్ అండ్ యాంగ్, ఈ మాస్క్యులైన్ ఫెమినైన్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటే, ఎక్స్ట్రీమ్స్గా లేకుండా ప్రతి సిట్యువేషన్లో, then life is balanced అని దాని మీనింగ్. సో బేసిక్లీ దీని మీనింగ్ ఏంటంటే, ఫెమినైన్ ఎనర్జీ అంటే ఏంటంటే care giving energy, compassionate energy, passionate energy, nurturing energy, something that is very giving. ఇప్పుడు it's a very very feminine energy. Masculine energy అంటే ఏంటంటే ఒక ప్రొవైడింగ్ ఎనర్జీ, ఒక ప్రొటెక్టింగ్ ఎనర్జీ, ఒక గివింగ్ ఎనర్జీ, అంటే as a form of family care taker లాగా. So that is like a masculine energy and feminine energy is this.
Right.
So ఈ రెండు ప్రతి వాళ్ళలో ఉంటాయి. అది మనం ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయం. అందరికీ మాస్కులైన్ ఎనర్జీ ఉంటుంది, అందరికీ ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను అర్థం కాదని చెప్తున్నాను ఇది. ఎవరికన్నా ఒక అమ్మాయి అనేది సడన్గా మిడ్ నైట్ ఒక 12 1కో కార్ ఆగిపోయింది, ఫోన్ పనిచేయట్లేదు. సో తను she went to knock the door. Okay, ఒక అతను డోర్ ఓపెన్ చేసి "Hey, what? No, I won't help you" అని డోర్ క్లోజ్ చేసేసారు అనుకోండి. నెక్స్ట్ డోర్కి వెళ్ళింది. అక్కడ ఒక ఆవిడ "ప్లీజ్ ప్లీజ్ కమ్ ఇన్, నేను మీకు ఫుడ్ పెట్టనా, ఇంత లేట్ ఒక్కదానే ఉన్నావేంటమ్మా" అది. సో ఇది టూ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఒక యాంగ్ ఎనర్జీ, అంటే ఒక మాస్క్యులైన్ ఎనర్జీ, ఒక ఫెమినైన్ ఎనర్జీ. ఈ రెండు రాంగే.
అవును.
ఎందుకు రాంగ్ అని చెప్తాను. ఇప్పుడు ఇంత ఫెమినైన్గా ఉన్నా అంత నర్చింగ్గా నైట్ 2ంటికి అన్నం పెడతానంటే అది ఎందుకు రాంగ్ అంటే అసలు వచ్చింది ఎవరో తెలియదు.
అది
వచ్చింది ఎవరో తెలియదు అన్నప్పుడు మీరు అంత ఇదిగా ఉన్నారనుకోండి, దానివల్ల హామ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో బ్యాలెన్స్ అనేది ఉండాలి అక్కడ, అంత ఎక్స్ట్రీమ్లో ఉండకూడదు.
బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్. అవును,
అదే మాస్కులైన్ ఎనర్జీ మనం ఎక్స్ట్రీమ్గా ఇండిఫరెంట్గా ఉన్నప్పుడు, అంత ఇండిఫరెంట్గా ఉన్నప్పుడు, గాడ్ అనేది పైకి ఉన్నప్పుడు మీకు సెన్సిటివిటీస్ అనేవి రీచ్ అవ్వవు.
కరెక్ట్.
సెన్సిటివిటీస్ అనేవి రీచ్ అవ్వనప్పుడు ఫస్ట్ చేసిన తప్పేంటి? ఒక అమ్మాయి అర్ధరాత్రి వచ్చినప్పుడు మీరు హెల్ప్ చేయలేకపోయారు. సెకండ్ చేసింది ఏంటి? హెల్ప్ చేయలేకపోదా మీరు డోర్ కొట్టేసి ఆమెకి వేరే, అంటే అసలు లైఫ్ మీదే భయం వచ్చేలా చేశారు. సో అలాంటివి ప్రతి సిచ్యువేషన్లో జరుగుతాయి.
సో అక్కడ ఫస్ట్ సిచ్యువేషన్లో అక్కడ మాస్కులిన్ డామినేట్ చేసి నర్చరింగ్ ఎనర్జీస్ బాగా తగ్గిపోయి ఇంబ్యాలెన్స్ ఉంది.
తగ్గిపోయి ఉన్నాయి. కరెక్ట్.
రెండో సిచ్యువేషన్లో ఆ నర్చరింగ్ ఎనర్జీ బాగా వచ్చి ఆ ప్రొటెక్టివ్ ఎనర్జీ అనే మాస్కులిన్ ఎనర్జీ పాజిటివ్గా ఏదైతే చెప్తామో అది లేకపోవడం వల్ల you may invite trouble.
యా, So ఈ రెండిట్లో ఎందుకు రాంగ్ ఇంకోటి అంటే బేసిక్లీ యాక్షన్ అవ్వలేదు, ఆమెకి ఏం కావాలో అది జరగలేదు. ఆ టైంలో తన కార్ని ఎలా బాగు చేయాలి, ఆ టైంలో తనకి ఫోన్ కనెక్ట్, అవన్నీ రెండు రెండు చోట్ల జరగలేదు.
But what we have to అంటే ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఏ ఎనర్జీ ఆపరేట్ చేసింది,
ఏ ఎనర్జీ ఆపరేట్ చేసినందుకు ఎలాంటి బిహేవియర్ వచ్చింది.
అది.
సో దానివల్ల మన లైఫ్, మనతో పాటు ఉన్న వాళ్ళ లైఫ్ కంప్లీట్గా గవర్న్ అవుతూ ఉంటుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. సో ఇది ఇన్ ఎవ్రీ సిచ్యువేషన్. సో ఇలా ఎక్స్ట్రీమ్స్గా లేకుండా మనం మిడిల్ పాయింట్లో ఉన్నామనుకోండి, డోర్ ఓపెన్ చేసి కాషియస్గా ఎవరు అని నిజంగా ఓకే జెన్యున్గా ఒక మనిషి నిజంగానే ఫోన్ ఆఫ్ అయిపోయి కార్ పాడైంది అని ప్రొటెక్టివ్గా తెలుసుకుంటూ ప్రొవైడర్ లాగా, మాస్క్యులైన్ లాగా నేను నీకేమైనా చేయగలనా అని అడిగి, ఆ టైంలో వచ్చారు కాబట్టి మీకేమైనా కావాలా అని అడిగామనుకోండి, that is రెండు బ్యాలెన్స్ చేసినట్టు.
బ్యాలెన్స్ చేసి, అండ్ రెండు అవసరం.
అవసరం ఆ టైం.
ఈక్వలీ.
ఈక్వలీ అవసరం. ఆ సిట్యువేషన్కి ఆ రెండు ఖచ్చితంగా అవసరం.
అండ్ దాదాపు ప్రతి సిచ్యువేషన్కి రెండు అవసరం కదా.
ప్రతి ఒక్క సిట్యుయేషన్ మన లైఫ్లో రెండు అవసరమైనవే అవుతాయి. సో మనలోనే ఆ మాస్కులైన్ ఎనర్జీ ఉంటుంది, మనలోనే ఆ ఫెమినైన్ ఎనర్జీ ఉంటుంది.
రైట్.
ఏది ఆ సిట్యుయేషన్కి అవసరమో మనం అది చేస్తాం. జనరలీ ఎక్కడ ఇంబ్యాలెన్స్ వస్తుంది అంటే, ఒక ఫెమినైన్ ఎనర్జీ అనేది మ్యాస్క్యులైన్కి ఎక్కువ చేయాల్సి వచ్చింది అనుకోండి, లేదా ఒక మాస్క్యులైన్ ఎనర్జీ ఫెమినైన్గా ఎక్కువ చేయాల్సి వచ్చింది అనుకోండి, ఆ మిస్ మ్యాచ్ అయ్యి, ఆ డిస్బ్యాలెన్స్ అయ్యి రిలేషన్షిప్స్లో కానివ్వండి, వర్క్ స్పేస్లో కానివ్వండి, ఎక్కడైనా it is causing a disharmony అనమాట.
డిస్హార్మనీ.
కరెక్ట్.
అక్కడ నుంచి చాలా ఇంకా lot of toxic energies build up inside because there is no
Correct. అంటే there is no, అంటే ఇప్పుడు నేను కావాలి అనుకున్నప్పుడు దొరకనప్పుడు థింగ్స్ స్టార్ట్ పైలింగ్ ఆన్.
అది.
సో అలా ఇప్పుడు అంటే ఇది కూడా నేనే చేయాలా, ఇది కూడా నేనే అంటే చెయ్యాల్సింది ఎవరో అయినప్పుడు నేనే చేస్తున్నప్పుడు ఇది కూడా నేనే చేయాలా, ఇది కూడా నేనే చేయాలా అని ప్రతిదీ బిల్డప్ అవుతుంది. అలాగే మాస్కులైన్ ఎనర్జీ డామినేట్ అయ్యి ఫెమినైన్ ఎనర్జీ తక్కువ, అంటే నర్చరింగ్ కానివ్వండి, ఇప్పుడు అందరికీ లవ్ అనేది, కంపాషన్ అనేది, ప్యాషనేట్ ఎమోషన్ అనేది ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి అవసరం.
పురుషుల్లో చాలా మందిలో ఉంటుంది ఇలాంటి ఒక ఎనర్జీ.
కరెక్ట్. సో వాళ్ళు కరెక్ట్గా బ్యాలెన్స్ చేశారనుకోండి, వాళ్ళు అదొక్కటే డామినేట్ చేసి ప్రొవైడర్గానో ప్రొటెక్టర్గానో వాళ్ళకి ఏదైతే మెజర్ అంటే పురుషుల్లో they majorly want to be a provider, they want to be a protector, they want to be a giver. Okay, అది చెయ్యలేకపోవటమే కాకుండా వాళ్ళు ఫెమినైన్గా కూడా బిహేవ్ చేయాల్సి వచ్చిందనుకోండి, అంటే ఫెమినైన్ అంటే రిసీవింగ్ ఎక్కువ నర్చరింగ్గా ఉండటం అంటే వాళ్ళ మాస్కులైన్ డామినెంట్లో వాళ్ళు లేనట్టు.
అంటే రిసీవింగ్ ఎండ్లో ఉండడం, ఎక్కువ నర్చరింగ్గా అవి ఎక్స్ప్రెస్ చేయాల్సిన
వాళ్ళు లేనట్టు అంటే వాళ్ళ పర్సనాలిటీ వాళ్ళు కరెక్ట్ యాంగిల్లో అలైన్మెంట్లో లేనట్టు. ఈ అలైన్మెంట్లో లేనందుకు they fall into any consequences.
they fall into imbalance.
అలాగే ఉమెన్ కూడా.
ఇప్పుడు మీరు వరల్డ్లీ టర్మ్స్లో చెప్పారు నర్చరింగ్, కంపాషన్, అమ్మాయి రావడం అనే ఎగ్జాంపుల్తో.
కరెక్ట్.
But the higher expressions of the same energies, ఉదాహరణకి the higher you go, the feminine energy చాలా intuitive and it actually leads your future course path.
Correct, very true. అంటే పాత్ బేసిక్లీ ముందు ఏం జరుగుతుందో ఆల్రెడీ తెలుసు. అంటే కేర్ గివర్ లాగా already they know that path is already protected intuitively by the mother అనుకోవచ్చు, ఫెమినైన్ ఎనర్జీ అనుకోవచ్చు, whatever in your term. Correct, very true.
Right. So అలాగా masculine energy and feminine energy balance చేసుకునే క్రమంలో రిలేషన్షిప్స్లో మీరు చెప్పారు అంటే imbalance.
Correct.
But as an individual ఈ రెండు కలగలిసి ముందరికి తీసుకెళ్ళాలంటే how does it work? అంటే
అంటే ఇప్పుడు రెండు అనేవి ఇద్దరికీ ఉంటాయండి. మనం ఫెమినైన్ ఎనర్జీ కూడా ఉంటుంది, మాస్కులైన్ ఎనర్జీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఉమెన్ ఫెమినైన్ ఎనర్జీగా గివర్ లాగానే ఉండాలి అంటే she should ఈ స్పేస్లో తను కరెక్ట్గా ఉండగలగాలంటే తనకు ఆ కరెక్ట్ పార్ట్నర్ రావాలి. కరెక్ట్ పార్ట్నర్ అంటే తను ఎలా ఉంటుందో అదే స్పేస్లో తను సేఫ్గా, తన లాగే ఉండగలిగే స్పేస్ ఈ మాస్కులైన్ ఎనర్జీ ప్రొవైడ్ చేయగలగాలి.
రైట్.
అలాగే ఒక మాస్కులైన్ ఎనర్జీ వచ్చినప్పుడు ఈ ఉమెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని మాస్క్యులైన్గా ఉండనిచ్చి వాళ్ళ మాస్కులైన్ ఎనర్జీని ప్రొటెక్ట్ చేయగలగాలి. సో అప్పుడే మనకి హార్మోనీ అనేది తెలుస్తుంది.
చాలా బ్యూటిఫుల్గా చెప్పారు ఈ హార్మోనీ గురించి. కానీ సిచ్యువేషన్స్ మారిపోతాయి చాలాసార్లు.
కరెక్ట్.
ఆ మారిపోయినప్పుడు ఛాలెంజ్ వచ్చి ఒక పార్ట్నర్ తాలూకు suppose they have to become the provider ఇంట్లో, లేదు అలాంటి పరిస్థితులు వచ్చాయనుకోండి, అవతల వ్యక్తిని ఏమి ఎలా హెల్ప్ చేయాలో తెలియని ఒక హెల్ప్లెస్నెస్లో వాళ్ళ మాస్కులిన్ ఎనర్జీస్ ఎక్స్ప్రెస్ చేయలేక ఒక మహిళ ఉద్యోగానికి వెళ్ళి బయటికి వెళ్ళి వాళ్ళకు ఉద్యోగం లేని పరిస్థితులు చూస్తాం.
కరెక్ట్.
ఆ అగ్రెషన్ వాళ్ళు ఎలా డైవర్ట్ చేయాలో తెలియక చాలాసార్లు అది అక్షింతలుగా ఆపోజిట్ పార్ట్నర్కి కోపంగా, ఇంకా ఒక డిసప్రూవల్గా, ఒక పుట్టింగ్ డౌన్గా, అబ్యూస్గా పరిణమిస్తుంది.
అది ఆపోజిట్ పార్ట్నర్ల. కరెక్ట్. కరెక్ట్.
సో దాన్ని how do you fix it? Because most of the abuse probably ఇందు నుంచే వస్తుంది,
దీనివల్లే వస్తుంది. ఎందుకంటే అక్కడ మాస్క్యులైన్కి కూడా ఆయనకంటూ ఆయన ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నారు, కానీ ప్రొవైడ్ చేయలేకపోతున్నారు.
ఆ హెల్ప్లెస్నెస్ అది.
ఆ హెల్ప్లెస్నెస్ వల్ల ఆయనకంటూ ఆయన నేనే ఇది ప్రొవైడ్ చేద్దాం అనుకుంటున్నా, నేనే ఇది గివ్ చేద్దాం, నేను నిన్ను సేఫ్ ప్లేస్లో పెడదాం అనుకుంటున్నా, కానీ నేను ఇది చెయ్యలేకపోతున్నానన్న హెల్ప్లెస్నెస్ కొంతమందికి ఇది తెలుస్తుంది, కొంతమందికి ఇది తెలీదు. తెలిసిన వాళ్ళు ఓకే అని కామ్గా ఉండొచ్చు. వాళ్ళు ఏం చేయాలి నెక్స్ట్, ఈ సిట్యువేషన్ నుంచి బయటికి రావడానికి ఏం చేయాలి అనేది గైడెన్స్ ద్వారానో లేదా వాళ్ళంటే వాళ్ళే పరిశోధించి వాళ్ళే బయటకు వస్తారు ఆ సిట్యువేషన్. కొంతమందికి ఈ సిట్యువేషన్లో ఉన్నారని కూడా తెలీదు. తెలియకుండా వాళ్ళు వాళ్ళే సుపీరియర్గా ఆ డామినెంట్ ఎనర్జీని పైకి పెట్టుకోవడానికి ఆపోజిట్ పర్సన్ని హెల్ప్లెస్గా ఫీల్ చేస్తారు. అంటే వాళ్ళకున్న ఎమోషన్ని ఆపోజిట్ పర్సన్ని హెల్ప్లెస్గా ఫీల్ చేసి they feel secure in it. అది మంచిదా కాదా ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే మనం దీన్ని అర్థం చేసుకోవాలా, అర్థం చేసుకోవద్దా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిదా కాదా అంటే it's not correct అండి. అంటే ఇప్పుడు మీకున్న ఇన్సెక్యూరిటీస్ వేరే వాళ్ళ మీద రబ్ చేయటం is not the right way.
Correct.
మీకు ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయని తెలిస్తే as an individual please work on them. Okay, it is your duty to work on your insecurities irrespective మీరు రిలేషన్షిప్లో ఉన్న రిలేషన్షిప్లో ఉన్నారని మీరు వర్క్ చేయకుండా ఇండివిజువల్గా ఉండుంటే చేసేవా అలా ఏం లేదు. ఎక్కడున్నా మీ ఇన్సెక్యూరిటీస్ మీద మీరు వర్క్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్.
రైట్.
సెకండ్ థింగ్ ఏంటంటే ఆపోజిట్ పర్సన్ ఒకవేళ ఒక ఎన్లైటెండ్ ఫెమినైన్ ఎనర్జీ అనుకోండి, వాళ్ళకు ఒకవేళ అర్థమైంది అనుకోండి ఇది ఇన్సెక్యూరిటీ ద్వారా ఈ బిహేవియర్ వస్తుంది, ఒకవేళ హెల్ప్ అనేది ఆఫర్ చేయగలిగితే వాళ్ళు చేస్తే వీళ్ళు వినే వినే కేటగిరీలో ఉన్నారు అని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు అది యాక్సెప్ట్ చేస్తారు.
అదే.
ఒకవేళ లేరు అని అనుకోండి, వినే కేటగిరీలో లేరు అనుకోండి, మనం ఇందాక అనుకున్నట్టు వాళ్ళ మెమరీ ఏదైతే ఉందో అదే దానిలా యాక్ట్ చేయిస్తుంది.
అవును.
సో ఆ మెమరీని బ్రేక్ చేయడానికి వాళ్ళని వాళ్ళే హెల్ప్ చేయగలరు. They have to help themselves.
So అప్పుడు రెండో వాళ్ళు ఏం చేయాలనిసేపు వాళ్ళకి
So మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని ఇక్కడ ఎఫెక్ట్ చేస్తుందా, ఎఫెక్ట్ చేయట్లేదా? ఎఫెక్ట్ చేస్తుంది అంటే మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేయాలి. బయటికి వచ్చేయటం అంటే ఆ రిలేషన్షిప్లోంచి బయటికి వచ్చేయటం కాదు, జస్ట్ ఆ సిచ్యువేషన్లోంచి డిటాచ్ అవ్వటం, దాన్ని బయట బయట మనిషిగా చూడటం.
డిటాచ్ అవ్వడం.
ఓ ఓకే, ఈ జాబ్ లేదనో, లేదా గివింగ్గా లేరనో, లేదా ప్రొవైడ్ చెయ్యలేకపోతున్నారనో ఈ ఇన్సెక్యూరిటీస్ వస్తున్నాయి. సో ఆయనకి ఈ ఎమోషన్స్ అనేవి దానివల్ల ఫ్లో అవుతున్నాయి, ఫ్లో అవ్వనివ్వండి. ఇది నన్ను అనటం కాదు, సిట్యువేషనల్గా అంటున్నారు అని వదిలేసేయటం జాలిగా, లేదా అర్థం చేసుకొని. లేదు మీ ఇన్పుట్స్ ఆపోజిట్ ఫెమినైన్ ఇన్పుట్స్ తీసుకున్నారనుకోండి, వాళ్ళని వాళ్ళని హెల్ప్ చేసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళ సిచ్యువేషన్ నుంచి బయటికి రాగలరు.
So suppose same thing opposite side చూద్దాం. మహిళలు చాలామంది రిలేషన్షిప్స్ కాంటెక్స్లో ఎస్పెషలీ వాళ్ళ own feminine is not validated enough.
Correct. Correct.
అంటే వాళ్ళు అంత ఫీల్ అవ్వాల్సినంత సహజ స్వభావంలో వాళ్ళు ఉండకపోవడం, పరిస్థితుల కారణం, బాధ్యతలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, లేదా nature of their world and society and profession కావచ్చు.
Correct. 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 Correct.
అలాంటి పరిస్థితుల్లో how do they balance off and ఒక పక్కనుండే పురుషుడినో భర్తనో ఎక్కువ పొసెసివ్గా లేకుండా ఉండి చేయడానికి ఏం చేయొచ్చు అంటారు?
సో ఫస్ట్ ఐడియల్ సినారియో ఏంటి అంటే, వీళ్ళు సేఫ్ ప్లేస్లో ఫీల్ అవ్వగలగాలి. ఫెమినైన్ ఎనర్జీలో ఫీమేల్ అనేది ఫీల్ అవ్వగలిగితే, మాస్క్యులైన్ ఎనర్జీలో సేఫ్ అనేది మాస్క్యులైన్ ఫీల్ అవ్వగలిగితే, వాళ్ళల్లో వాళ్ళకి.
కానీ ఇది వాళ్ళలో వాళ్ళకి, not out side. So
no, first వాళ్ళలో వాళ్ళకి. సెకండ్, మీరు ఏ పార్ట్నర్, ఇంకోటి కూడా తెలుసుకోవాలండి, wounded person will get a wounded partner. Okay, so ఇప్పుడు వూండెడ్ పర్సన్ అంటే ఏంటి అంటే, ఎవరికన్నా పాస్ట్లో ఉన్న ట్రామాని కానివ్వండి, ఏదన్నా వాళ్ళకైనది రిపీటెడ్ ప్యాటర్న్స్లో అవుతుంది, వాళ్ళు అదే అట్రాక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అదే బ్యాగేజ్తో వస్తారు కాబట్టి. సో ఫస్ట్ వాళ్ళని వాళ్ళు హీల్ చేసుకోగలిగితే ఈ ఆపోజిట్ పర్సన్ కూడా హీల్డ్ పర్సనే వస్తారు. ఓకే, అది ఫస్ట్.
అర్థమైంది.
సెకండ్ థింగ్, ఓకే వాళ్ళు ఇందులో ఉన్నారు, ఇప్పుడు ఇందులో ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, దీనిలో మనం నేర్చుకోవాల్సింది ఏంటి, దీనిలోంచి మనం ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాల్సింది ఏంటి. నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఇది మీకు ఒక పర్పస్ కోసం అయ్యింది. ఆ పర్పస్ ఏంటి, మీరు ఏం నేర్చుకోవాలి అందులో, మీరు ఆ సిట్యువేషన్లో మీకు ఫస్ట్ రిపీటెడ్గా అవుతుందా, రిపీటెడ్గా అవుతుందంటే ఎందుకు అవుతుంది, మీలో మీరేం చేస్తున్నారు అది మళ్ళీ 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 అవ్వడానికి, ఇది మీలో, వాళ్ళలో కాదు. ఆ మీలో మీరు ఏం చేస్తున్నారు అది నో అని మీరు బౌండరీస్ డ్రా చేయలేకపోతున్నారా, లేదా మీకు ఇన్సెక్యూరిటీ ఉంది, మీరు ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యి అది వాళ్ళ మీద రబ్ చేస్తున్నారా, లేదా మీ పాస్ట్ బ్యాగేజ్ వల్ల మీరు ఒక కైండ్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్, ఒక బిహేవియర్ వల్ల మీకు ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండి అది వాళ్ళే అని చూస్తున్నారా, అదే వాళ్ళు అని అనుకుంటున్నారా, మీ ప్యాటర్న్ ఏంటి, అది మీలో ఎందుకు ఇది రిపీట్ అవుతుందని ఫస్ట్ మిమ్మల్ని మీరు చూసుకోవాలి.
అదే నుంచి చూస్తున్నారా?
మిమ్మల్ని మీరు చూసుకున్నాక మీకంటూ ఆ అవేర్నెస్ అనేది వచ్చిందనుకోండి, ఫస్ట్ ఆ ప్యాటర్న్ని రిపీట్ అవ్వకుండా చాలా కష్టం ఇది. మనకి తెలిసింది, మనం కంఫర్టబుల్ అయినది చెయ్యకపోవటం, మనం వేరే రియాక్షన్ ఇవ్వటం, మనకి చాలా అలవాటైపోయిన సరౌండింగ్స్లో ఉండకూడదు అని డిసైడ్ అవ్వటం చాలా డిఫికల్ట్ డెసిషన్. కానీ మనకి ప్యాటర్న్స్ అనేవి రిపీట్ అవుతున్నప్పుడు మనం చేయాల్సింది అదొక్కటే, అది మనం తెలుసుకోవాలి.
రైట్.
సో ఈ సిట్యుయేషన్ మనకి అదే టీచ్ చేస్తుంది. సో మనం టీచ్ చేయకుండా if you're running away, ఆ ప్రాబ్లం నుంచి మనం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాం అనుకోండి, ఇంకొక సిట్యుయేషన్లో టీచ్ చేయడానికి ట్రై చేస్తుంది
అంటే బేసికలీ మీరు అనేది బయట పరిష్కారాలు వెతికి ఇదేదో సరిగ్గా లేదని చెప్పి మనం పారిపోతున్న కొద్దీ ఆ సమస్య మన లోపల ఉంది, అది ఎప్పటికో అప్పుడు సాల్వ్ చేసుకునే సంకల్పంతోనే మనం ముందు బయలుదేరాం కాబట్టి అది ఎక్కడికొక్కడ మళ్ళీ తారసపడుతుంటారు.
అని ఫస్ట్. కరెక్ట్ కరెక్ట్ 100% అండి. ఇక్కడ కాకపోతే ఇంకో 2 ఏళ్ళ తర్వాత, ఆ 2 ఏళ్ళు కాకపోతే మనం లెసన్ అంటూ లెర్న్ చేసుకోలేదనుకోండి, ఇంకొక ఫామ్లో, ఇంకొక మనిషి రూపంగానో ఇంకొక ఇన్సిడెంట్ రూపంగానో మీకు అది లెసన్ టీచ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. ఇప్పుడు మనం అనుకున్నట్టు ఒక కర్మ, ఒక యాక్షన్ అనేది మనం డిఫరెంట్గా రియాక్ట్ అయితేనే మనం ఆ కర్మ నుంచి విముక్తులం అవుతాం. అది మీ చేతిలో ఉంది.
రైట్.
మీరు ఎంత అంటే దానికి చాలా సంకల్పం అవసరం అండి, మీరు అన్నట్టు దానికి చాలా ధైర్యం అవసరం. ఈ రెండు ఓకే, నా మంచి కోసమే నేను ఇది చేస్తున్నాను అని మీరు అనుకోగలిగితే ఖచ్చితంగా మీరు అది చేయగలరు. మీరు అది చేస్తే ఆటోమేటిక్గా చాలా ఎవెన్యూస్ ఇలా ఓపెన్ అయిపోతూ ఉంటాయి మీకు.
రైట్.
ఓ ముందు కూడా ఇందులో కూడా ఇందులో చేశాను కదా, అలా మీకు అట్లీస్ట్ ఒక 10 కనిపించేస్తాయి. మీకు ఒక్కసారి చేశారు కాబట్టి ధైర్యం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీరు సెకండ్ది కూడా చేయగలరు, థర్డ్ది కూడా అలా ఆటోమేటిక్గా మీరు చాలా బ్లాక్స్ అనేవి మీలో మీరే హీల్ చేసుకోగలరు.
Right.
By just being aware ఒకటి, అండర్స్టాండింగ్ ఒకటి, ఆ విజ్డమ్ అనేది ఈ ప్రాబ్లం దీనివల్ల వచ్చింది అన్న విజ్డమ్ ఒకటి, థర్డ్ ఆ ధైర్యమైన స్టెప్.
దీనికి ఆల్మోస్ట్ గ్రహించాల్సిన విషయం, ఫండమెంటల్ విషయం ఏంటంటే everything is within us.
Correct.
So all the imbalances are within us, బయటకు అది ప్రొజెక్ట్ అవుతుందని.
అంతే అంతే
అండ్ అలాగా అంటే అందుకే మనలోనే ప్రపంచం ఉంది, మన బయట ఉందని.
అంతే.
అలాగాని ఆబ్వియస్లీ ఇక్కడ ఒక హెచ్చరిక ఏంటంటే మన మీ తరఫున కూడా I'm just taking the liberty, ఎక్కడైనా మీరు అన్సేఫ్ సరౌండింగ్స్లో గనక ఉంటే దయచేసి ప్రాక్టికల్గా please go get help.
correct. సరౌండింగ్స్లో 100 ఇప్పుడు అన్సేఫ్ 100 అంటే అన్సేఫ్ గురించి అసలు మనం మాట్లాడట్లేదండి.
100%.
మీ గురించి మీరు ఏదన్నా ప్యాటర్న్స్ రిపీట్ అవుతున్నాయంటే మీరు ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి. కానీ మీరున్న సిట్యుయేషన్స్ కానివ్వండి, మీరున్న రిలేషన్షిప్స్ కానివ్వండి, మీరున్న ఇన్సిడెంట్స్ కానివ్వండి, they are abusive అనుకోండి, they are extremely unsafe అనుకోండి, they are not good for you అంటే అది టాక్సిక్ అని మనకు అర్థమైపోతుంది. Please walk away from that.
And also and in fact ఆ యాక్షన్ తీసుకునే చర్య కూడా it comes from the masculine within us.
Correct, exactly.
మన లోపల ఉండే మన ప్రొటెక్టివ్ Instinct ఏదో చెప్తుంది, దాన్ని మనం నర్చర్ చేసి అది సరైన ప్లేస్లో ఉంటే అది కరెక్ట్గా ప్రొటెక్ట్ చేస్తుంది.
Protector. Correct. మనల్ని ప్రొటెక్ట్ చేసి గైడ్ కూడా చేస్తుంది.
అండ్ it both లోపలుండే మన ఫెమినిన్ కూడా చాలా they will work in tandem.
మన మాస్క్యులైన్, మన ఫెమినైన్. Correct అండి.
Yeah!
Exactly.
So ఇప్పుడు రిలేషన్షిప్స్ అన్నీ ఒక మిర్రర్ లాంటివి అని చెప్తారు కదా! ఈ కాంటెక్స్ట్ ఏదైతే చెప్తున్నామనో ఇవి ఆబ్వియస్లీ స్పౌజల్ అండ్ రొమాంటిక్ రిలేషన్షిప్స్లోనే ఈ కైండ్ ఆఫ్ మిర్రరింగ్ జరుగుతుంది.
అవునండి. కరెక్ట్.
ఇంబ్యాలెన్సెస్ because అన్న చెల్లెలతో కానీ, నాన్న కూతురుతో కానీ ఈ ఇంబ్యాలెన్సెస్ మనకి ఎక్కువ తారసపడవు. Is that right?
Correct. Correct. It is. ఇంకోటి కూడా అండి, because romantic relationships కానివ్వండి, స్పౌజల్ రిలేషన్షిప్స్లో ఆ క్లోజ్నెస్ కానివ్వండి, ఇంటిమసీ కానివ్వండి కొంచెం ఎక్కువ.
రైట్.
ఓకే. మన చైల్డ్హుడ్లో మన పేరెంట్స్, బ్రదర్స్, క్లోజ్ ఫ్రెండ్స్ వాళ్ళతో కూడా రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా, క్లోజ్గా ఉంటుంది కానివ్వండి, ఇంటిమసీ లెవెల్స్ అనేది రొమాంటిక్ పార్ట్నర్ లేదా స్పౌస్ లేదా ఆపోజిట్ పార్ట్నర్తోనే ఉంటుంది.
రెండోది ట్రిగ్గరింగ్ అంటూ ఉండదు.
ట్రిగరింగ్
అంటే అన్నతో కానీ లేకపోతే నాన్నతో కానీ.
ఒక మదర్తో కానీ, ఒక బ్రదర్తో కానీ, ఒక వెరీ క్లోజ్ అక్వైంటెన్స్తో, ఫ్రెండ్తో కానీ, బెస్ట్ ఫ్రెండ్తో కానీ ఆ ట్రిగరింగ్ పాయింట్ అనేది ఉండదు. ఇంకోటి దీనికి రీజన్ ఏంటంటే మనం వాళ్ళని వాళ్ళలాగా మనం యాక్సెప్ట్ చేసేసాం. ఓకే.
ఇవి ఓన్లీ క్వశ్చన్ చేసేదంతా ఓన్లీ స్పౌజల్ రిలేషన్షిప్స్లో.
స్పౌజల్ రిలేషన్షిప్లో మనం వాళ్ళని ఆల్రెడీ ఒక 10 ఏళ్ళగానో, 20 ఏళ్ళగానో, 30 ఏళ్ళగానో వాళ్ళని వాళ్ళలా చూసాం.
రైట్.
ఆల్రెడీ మనం ఈ రియాక్షన్కి వాళ్ళకి ఆ రియాక్షన్ వస్తుందని మనకు తెలుసు. అది మీ మదర్ కానివ్వండి, ఫాదర్ కానివ్వండి, బ్రదర్ కానివ్వండి, ఒక బెస్ట్ ఫ్రెండ్, ఒక 20-30 ఇయర్స్గా ఉన్న బెస్ట్ ఫ్రెండ్ కానివ్వండి. ఒక న్యూ రిలేషన్షిప్లో అందుకే ఎక్కువ గొడవలు అవుతాయనో ఏదో అంటారు. ఎందుకు అంటే స్టార్టింగ్లో అంత బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ సెల్ఫ్ అనేది బయటికి రాదు. ఓకే, ఎవ్రీ వన్ అందరూ చాలా హ్యాపీగా ఉందామని ఎవరైనా అనుకుంటారు. కానీ ఆ వాల్స్ అనేవి కిందకి దించేశాక ఎవరిది ఓన్ ప్రొజెక్టరీ వాళ్ళది బయటికి వస్తుంది. ఆ బయటికి వచ్చినప్పుడు మనకి ఆ కొత్త న్యూ బిహేవియర్ అవేర్గా మనం లేము కాబట్టి, మనం ప్రిపేర్డ్గా లేము కాబట్టి, బేసిక్గా మనకు ఆ ప్యాటర్న్ తెలీదు, వాళ్ళు అలా ఉంటారు అన్న మైండ్ మనకి లేదు కాబట్టి మనం ట్రిగర్ అవుతాం.
అవును. రైట్.
మనం ట్రిగర్ అయినందుకు వాళ్ళ దగ్గర కొత్త రియాక్షన్ అది, మన దగ్గర కొత్త reaction. So this is a spiral. So మీరు ఇందాక అన్నట్టు ఈ రిలేషన్షిప్స్లో కానివ్వండి, ఏదన్నా అలార్మింగ్ రెడ్ ఫ్లాగ్స్ అంటాం మనం. ఈ రెడ్ ఫ్లాగ్స్ ఉంటే ఖచ్చితంగా వాటి నుంచి దూరంగా ఉండాలి.
అక్కడ మళ్ళీ మన లోపల ఉండే masculine alert, if you're in balance alert అవుతాం.
alert చేసేసుకోవాలి. ఆటోమేటిక్గా అలర్ట్ అయిపోతుంది. అలర్ట్ పోనీలే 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 అనుకోకు.
ఏం ఉండట్లేలే, ఆ మాత్రం ఉండదా అని సరిపెట్టుకోవడం అనేది ఎక్కడో ఒక ఇంబ్యాలెన్స్కి.
అంటే if it is dangerous మీరు అన్నట్టు సరిపెట్టుకోకూడదు. డేంజర్ అంటే it is just some emotional mismatch అని అనుకోండి, we can try to match. Okay, చెప్పో, అర్థం చేయించో, ఇన్సిడెంట్స్ ద్వారానో వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇది ఎండేంజరింగ్ అనుకోండి, ఇది లైఫ్కి ప్రమాదం అనుకోండి, దీనివల్ల మీకు చాలా పెద్ద ట్రామా వస్తుంది అనుకోండి, please move away from that.
That's a brilliant and a very beautiful way of putting. అంటే how to balance and how to make the right decision తెలియదు కదా చాలా మందికి.
Correct అండి. కరెక్ట్ అండి.
So on a closing note, ఈ అవేర్నెస్కి రావడం చాలా ఇంపార్టెంట్ మనకి. What are some ways in which suppose ఒక ఇన్సఫిషియంట్ ఒక male is not able to be in his true complete masculine energy because of various reasons, circumstances కావచ్చు, how best can he come to his natural state?
Masculine. అంటే what will make him come అంటారా?
అలాగే, yeah, what will make him come? అలాగే a man who is not even aware of his own feminine energies and is blocked completely, అది కూడా చాలా పెద్ద సమస్య.
హ్మ్. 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 100% అండి.
ఎందుకంటే నర్చరింగ్ అండ్ కంపాషన్, ఒక వెల్ హోల్ హ్యూమన్ బీయింగ్ అంటే ఈ రెండు బ్యాలెన్స్ అయిన ఆస్పెక్ట్స్ బ్యాలెన్స్ అయిన హ్యూమన్ బీయింగ్ అని మనం విన్నాం, చదివాం.
ఈ 2 ఆస్పెక్ట్స్ ఉండాలి. కరెక్ట్.
సో ఇది ఎలా ఉంటుందంటే, how does a male behave when he's a whole human being, how does a female behave?
So when male అంటే ఆయన మాస్క్యులైన్ ఎనర్జీస్ ఫీల్ కానప్పుడు, ఆయనలో ఆయన ఫెమినైన్ ఎనర్జీస్ బ్యాలెన్స్ లేనప్పుడు బేసిక్లీ ఆయన హోప్లెస్ సిట్యుయేషన్లో ఉంటారు. ఓకే. హోప్లెస్ సిట్యుయేషన్ అంటే వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది హోప్లెస్ అని వాళ్ళకి తెలియదు. తెలియనప్పుడు వాళ్ళు ప్రతిదీ హోప్ లేదు అని అనుకొని ఇదే లాస్ట్ ఫైట్, మనం ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిందే, అట్లీస్ట్ ఈ ఫైట్లో విన్ అవుదాం అని అనుకుంటారు వాళ్ళు. ఓకే. సో వాళ్ళు చేసేదంతా ట్రిగరింగే. సో ట్రిగర్ అవుతూ, ట్రిగర్ చేస్తూ అట్లీస్ట్ ఇందులో అయినా మనం విన్ అవ్వచ్చు అని అనుకుంటారు. ఇది very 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 unconscious behaviour.
అవును.
కావాలని చెయ్యరు.
అవును.
అట్లీస్ట్ ఒక 70 to 80% మంది కావాలని, అన్లెస్ ఒక సైకాట్రిస్ట్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళకి అంటే వాళ్ళు they really don't know what they are doing, అదొకటి.
అదే.
సెకండ్ థింగ్ ఏంటంటే ఎంతోమంది అవేర్గా లేరు కాబట్టి వాళ్ళ పాస్ట్ కాన్సిక్వెన్సెస్ ఇవి, లేదా వాళ్ళు ఫీడ్ అయినవి ఇవి, లేదా వాళ్ళు బిలీవ్ చేస్తున్నవి ఇవి అని వాళ్ళు కాన్షియస్గా అవేర్ లేరు కాబట్టి వాళ్ళు అన్కాన్షియస్గా ఇచ్చే ట్రిగర్స్ ఇవి. ఎందుకంటే ఎక్కడో అక్కడ ఇలా చేస్తే ఓకే తను ఇంకా నేను కావాలి అని అనుకుంటోంది అని వాళ్ళు ఫీల్ అవ్వాలి. ఓకే. దానికోసం వాళ్ళు ఈ ట్రిగర్స్ చేస్తారు. సో కావాలని పొసెసివ్గా చేయటం కానివ్వండి, కావాలని అవమానించటం కానివ్వండి, అనుమానించటం కానీ, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తారంటే
అనుమానంగా అవమానించడం, అనుమానించడం, ఇవన్నీ. వాళ్ళు అన్షూర్గా ఉన్నారు లోపల,
లోపల వాళ్ళు అన్షూర్గా ఉండి ఈ సిట్యువేషన్లో అయినా మనం సిట్యువేషన్ని గ్రిప్ తెచ్చుకుందాం లైఫ్లో అని వాళ్ళకు ఒక సిట్యువేషన్ మీద కంట్రోల్ రావడానికి.
కంట్రోల్ తెచ్చుకోవడానికి.
ఎందుకు అంటే వాళ్ళు మిగతా ఏరియాస్లో ఇన్సెక్యూర్ ఉన్నారు కాబట్టి. ఏదో ఒక ఏరియాలో అంటే వాళ్ళకు ఆపోజిట్ పార్ట్నర్ ఇలా రియాక్ట్ అవుతారని ఖచ్చితంగా తెలుసు కాబట్టి, ఆ రియాక్షన్ ఖచ్చితంగా వస్తుందని తెలుసు కాబట్టి, ఈ ఏరియాలో నేను ఖచ్చితంగా ఎంపవర్ అవుతానని తెలుసు కాబట్టి వాళ్ళు చేస్తారు.
సో రీఅష్యూరెన్స్ వాళ్ళకి సెల్ఫ్, అవతల వాళ్ళని హింస పెడుతున్నారు.
వాళ్ళకి వాళ్ళు ఓకే అమ్మయ్య ఓకే ఈ ఏరియా బాగానే ఉంది నాకు, సో ఇది బాగానే ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళు ఇదే మళ్ళీ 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 చేస్తూ ఉంటారు.
సో ఏం చేయాలి అప్పుడు?
సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు అది అవేర్ అవ్వాలి. వాళ్ళు ఎలా అవేర్ అవ్వారంటే వాళ్ళకి వాళ్ళు కొంతమంది జెన్యున్గా అలా సిట్యువేషన్ అయినప్పుడు ఫీల్ అవుతారు.
ఒక మ్యాన్, ఓ ఇలా నేను చేశానే, ఇలా నేను చెయ్యకపోవాల్సిందే, అయ్యా నేను ఈ మాట అనకపోవాల్సింది, అయ్యో నేను ఊరికే రియాక్ట్ అయ్యాను, అయ్యో నేను అవమానించాను, నేను సపోర్ట్ చేయాల్సింది, ప్రేజ్ చేయాల్సిన టైంలో, అప్లాడ్ ఇవ్వాల్సిన టైంలో నేను ఇలా చేశాను అని ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది. అదే థాట్ పర్సిస్టెంట్గా ఉంచుకోవాలి. ఉంచుకొని వాళ్ళకి ఈ బిహేవియర్ మళ్ళీ వస్తోంది ప్యాటర్న్డ్గా అని తెలిసినప్పుడు ఈ థాట్ డామినెంట్ చేసుకొని వాళ్ళని ఆపుకోవాలి. అది చాలా అవేర్నెస్ కావాలి దానికి.
అది చాలా అవేర్నెస్, అది సామెత ఉంది కదా, ఆయనే ఉంటే అదేదో సామెత ఉన్నట్టు అంత అవేర్నెస్ ఉంటే అసలు జరగవు.
<laughs> కరెక్ట్. ఇవన్నీ జరగవు. ఇప్పుడు మనం ఇవన్నీ చెప్పేది ఏంటంటే ఇలా అవుతూ ఉంటాయి, ఖచ్చితంగా మీరు ఒక్కసారి అవేర్ అవ్వండి.
అది.
మీకు ఏదో బాధ ఉండుంటుంది, ఏదో ఒక ట్రామా ఉండుంటుంది, దానివల్ల మీ బిహేవియర్స్ అనేది ప్యాటర్న్స్గా ఫామ్ అయిపోయాయి, ఒక్కసారి తెలుసుకోండి అని చెప్పడమే మన ప్రయత్నం.
అలాగే ఫీమేల్ రిపీటెడ్గా దెబ్బలు తిని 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 ఉన్న ఫీమేల్కి.